అందరికీ నమస్కారము. నేను ఉమా. మనకు స్వాతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలైనా ఆడవాళ్ళకి రక్షణ అనేది లేదు. రోజు రోజుకి అత్యాచారాలు పెరుగుతున్నాయి కానీ తగ్గటం అనేది లేదు. మొన్న గురుకుల పాఠశాలలో ఇద్దరు అమ్మాయిలు అయితే పచ్చకామర్లు వచ్చి చనిపోయారు అధికారుల నిర్లక్ష్యం వల్ల. తునిలో అయితే నేను జరిగిన విషయం మీకు అందరికీ తెలిసిందే. ఒక బయట వ్యక్తి వచ్చి స్కూల్కి వెళ్ళి ఒక పాపను తీసుకుని వెళ్ళి అత్యాచారం అయితే చేయడం జరిగింది. తల్లిదండ్రులు స్కూల్లో చదివిద్దామంటే నమ్మకంతో చదివిస్తాం. బయట వ్యక్తి ఆ స్కూల్లోకి ఎలాగ ఎంటర్ అయ్యాడు? తల్లిదండ్రులు చెప్పందే బయటికి పంపించారు పిల్లల్ని ఎవరు కూడా స్కూల్ మేనేజ్మెంట్. అటువంటిది ఒక బయట వ్యక్తి వచ్చి ఆ బిడ్డను తీసుకెళ్తుంటే మీరు ఏం చేస్తున్నారు? ఇలాగ ఎన్ని రోజులు బట్టి నుంచి స్కూల్ మేనేజ్మెంట్ ఏం చేస్తుంది? ఆ ఆడబిడ్డపై తల్లిదండ్రులు ఎంతో నమ్మకం పెట్టుకుని ఆ బిడ్డపై స్కూల్లో జాయిన్ చేశారంటే మీరు ఇలాంటి తప్పుడు పనులు ఎందుకు చేస్తున్నారు ఆడబిడ్డలపై? ఆడబిడ్డలు మీకు ఎలా కనిపిస్తున్నారు? బొమ్మలాటలుగా కనిపిస్తున్నారా? ఒక ఆడబిడ్డపై అత్యాచారం జరిగింది, ఒక ముసలి వ్యక్తి బయట వ్యక్తి వచ్చి ఆడబిడ్డపై అత్యాచారం చేయడం అంటే అది ఎంతవరకు కరెక్ట్? మీకు అసలు బుర్రలు పనిచేస్తున్నాయా లేదా? ఇలాంటివన్నీ జరుగుతుంటే ఆడబిడ్డలు స్కూల్లో ఎలా చదివించుకుంటాము? గుండెల మీద చేసి పడుకుని మేమే గుండెలు బాదుకుని ఇలా చేస్తున్నారు ఆడబిడ్డల విషయంలో. ఇది మట్టుకు చాలా బాధ అనిపిస్తుంది, ఏడుపు వస్తుంది ఆడబిడ్డలకి. రోజు రోజుకి ఇలాంటివి చూస్తుంటే. మాకు ఆడబిడ్డలు ఉన్నారు, అందరికీ ఆడబిడ్డలు. ఆడబిడ్డలు కనుక్కున్న వాళ్ళందరూ కూడా చాలా టెన్షన్ తో నైట్ నిద్రపోకుండా బిడ్డ దూరదేశంలో ఉంది, బిడ్డ హాస్టల్లో ఉంది, ఏం తిన్నది ఏం తాగిందని ఎంతో ఇదిగా ఉంటాము. కానీ ఇలాంటి దుర్మార్గాలు స్కూల్ మేనేజ్మెంట్ చేస్తుంటే వాళ్ళు రూపాయికి పాపాయికి కక్కుర్తిపడి పై వ్యక్తులు తీసుకొచ్చి ఆడబిడ్డలు అత్యాచారాలు చేస్తుంటే ఎంతవరకు తల్లిదండ్రులు నిద్రపోవాలి? మన దేశంలో ఆడవాళ్ళ మీదకి ఎన్నో చట్టాలు తీసుకొచ్చారు, కానీ ఇప్పుడు వరకు అవి అమల్లోకి రాలేదు. మొన్న తిరుమల మలయాళం ఒక సంఘటన జరిగింది. ఆ సంఘటన జరిగినప్పుడు ప్రజల్లోకి ఇవన్నీ రాలేదు. ఏం జరిగింది, అతను శిక్ష పడ్డాదా లేదా అన్నది తెలియదు ఇప్పుడు వరకు ప్రజలకి. అలాగే ఇప్పుడు ఆడబిడ్డలపై ఎన్నో అత్యాచారాలు జరుగుతున్నాయి, కానీ అధికారం ఏమీ పూనుకోవట్లేదు ఈ విషయాల్లోని. ప్రజలు మనమే తల్లిదండ్రులు బిడ్డలు కాపాడుకునే పరిస్థితి వచ్చింది. బిడ్డలపై మనం నిఘా ఉంచి గవర్నమెంట్ మనకి ఏమీ చేయదు, చేయలేని పరిస్థితుల్లో ఉంది. ఎంతసేపు గవర్నమెంట్ డబ్బు డబ్బు డబ్బు, ఆ డబ్బు తప్పించి బిడ్డలపై ఎన్నో పథకాలు, ఎందుకు ఆ పథకాలు ఏం చేసుకుంటారు? ఆ పథకాలు ఏం ఉపయోగపడట్లేదు. అందరినీ సోమరిపోతులు చేస్తారు పథకాలు ఇచ్చి మీరు. కానీ ఆడబిడ్డల రక్షణకి, ఆడబిడ్డల ఉపకారానికి మీరు ఏమీ చేయట్లేదు. రక్షణ అనేది ఆడబిడ్డలకి లేదు ఈ దేశంలో. అందుకని మన తల్లిదండ్రులుగా మనమే మన బిడ్డలపై నిఘా పెట్టి మనమే కాపాడుకోవాలి. అలాంటి ఎదవలకి గవర్నమెంట్ ఏ శిక్ష వేయదు. ఒక్కసారి మాకు వదిలిపెట్టి చూడండి, ఆడవాళ్ళంటే ఏంటో చూపిస్తాం. ఆడవాళ్ళందరూ చైతన్యంగా ఉండండి, ఇలాంటివన్నీ గమనించి జాగ్రత్త పడండి.